హాయ్, నేను మీ మోహన్ రాజు జరుగుల్లా. మన యొక్క వీడియో కానీ మీకు నచ్చితే మన యొక్క వీడియోకి ఒక లైక్ వేసి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ subscribe చేసి 10 మంది ఫ్రెండ్స్కి పంపిస్తారని మిక్కలు వినయపూర్వకంగా కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయభిలాషి మీ మోహన్ రాజు జరుగుల్లా. ఇప్పుడు మ్యాటర్కి వచ్చేద్దాం. సంక్రాంతికి అంటేనే ఒక పెద్ద పండగ తెలుగు రాష్ట్రాల్లో, అది తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు. మనకి అత్యంత ప్రియమైనటువంటి పండుగ సంక్రాంతి. ఈ సంక్రాంతిలో మనం ఇంటిల్లపాది కూడా ఎంజాయ్ చేయడానికి మనం సినిమాలకి వెళ్తూ ఉంటాము. మనకి ఈ సంక్రాంతికి 5 సినిమాలు వచ్చాయి. ఈ 5 సినిమాలు కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి రివ్యూ చూసుకుంటే, సంక్రాంతి విన్నర్ ఎవరు ఈ యొక్క సినిమాల్లో మనం చూసుకుంటే 5 సినిమాలు విడుదలయ్యాయి అన్నాము కదా. ఈ 5 సినిమాల్లో కూడాను 5 ఏ విధంగా ఉన్నాయో ముందు చెప్తాను, ఆ తర్వాత విన్నర్ ఎవరో లాస్ట్లో ఫైనల్ చేద్దాము. ఈలోగా వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ వేసుకోండి, మన యొక్క ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్గా చూసుకుంటే మొదట విడుదలైనటువంటి సినిమా ఏంది? రాజాసాబ్. మన రెబల్ స్టార్ ప్రభాస్ గారు విడుదల చేసినటువంటి సినిమా రాజాసాబ్. రాజాసాబ్ ఎలా ఉంది అంటే, ప్రభాస్ గారి యొక్క మేనరిజం, లుక్స్ ఒక రకంగా చాలా బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కథ అనేది బలహీనంగా ఉన్నది. అదేవిధంగా మారుతి గారి యొక్క కామెడీ అంతగా పేలలేదు. మరియు ఈ సినిమా యొక్క టేకింగు ఒక దగ్గర మొదలై ఇంకెక్కడికో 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 వెళ్ళిపోయింది. అది ఎక్కడికి తీసుకెళ్ళాడో ఆ డైరెక్టర్కి అర్థం అవ్వలేదు. ప్రభాస్ గారు మరి ఏం చేస్తారు, డైరెక్టర్ నమ్మాడు, నిలువునా ముంచాడు. అందువల్ల ఈ సంక్రాంతికి అయితే ప్రభాస్ గారికి నిరాశే మిగిలింది. అయినప్పటికీ ప్రభాస్ గారి అభిమానులు ఎక్కడా కూడా బాధపడద్దు. ఎందుకంటే ప్రభాస్ గారిని ఏ విధంగా మీరు చూడాలనుకున్నారో ఆ విధంగా అయితే డైరెక్టర్ చూపించాడు. కానీ కథలో లోపం ఉండడం వల్ల సినిమా అంతగా ప్రేక్షకులు నచ్చకపోవచ్చు. కాబట్టి అది అలా ఉంటే మన సెకండ్ విడుదలైంది ఏంటి? MSVP Manashankar Varaprasad. మన మెగాస్టార్ చిరంజీవి గారు నటించినటువంటి, మన బాస్ నటించినటువంటి సినిమా మనశంకర్ వరప్రసాద్. ఈ మనశంకర్ వరప్రసాద్ గారు స్టోరీ ఓల్డ్ అయినప్పటికీ, స్టోరీ రొటీన్ అయినప్పటికీ అనిల్ రావిపూడి గారి యొక్క టేకింగ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉన్నది. చిరంజీవి గారిని ఈ యంగ్ లుక్లో చాలా బ్రహ్మాండంగా పర్ఫెక్ట్గా ఇచ్చి పడేశాడు. కామెడీ అయితే ఒక రేంజ్లో ఉంది. నయనతార గారి యొక్క హావభావాలు అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నయనతార చిరంజీవి గారి యొక్క లవ్ స్టోరీ చాలా క్యూట్గా, చిన్న బిట్టే అయినప్పటికీ చాలా బ్రహ్మాండంగా, ఆహ్లాదకరంగా, ఎక్సలెంట్గా చూపించాడు. అందులో ఏమాత్రం కూడాను అనిల్ రావిపూడి గారిని మెచ్చుకోవాలి. ఎందుకంటే సంక్రాంతికి వచ్చి హిట్ కొట్టడంలో అనిల్ రావిపూడి గారికి ఉన్నటువంటి టాలెంట్ మరి ఎవ్వరికి ఉండదు. స్టోరీ చిన్నదే ఉంటుంది, రొటీన్గానే ఉంటుంది, చాలా రొట్ట రొటీన్గా ఉన్నప్పటికీ కూడాను ఆ యొక్క టేకింగ్తో ఆడియన్స్ని మెస్మరైజ్ చేసేటటువంటి టాలెంట్ ఉన్నటువంటి డైరెక్టరు మన అనిల్ రావిపూడి గారు. అదేవిధంగా వెంకీ మామని చాలా బ్రహ్మాండంగా ఉపయోగించుకున్నాడు. సెకండ్ హాఫ్లో వచ్చి ఎరగదీశాడు. వెంకీ మామ యొక్క ఎంట్రన్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళ యొక్క చిరంజీవి గారు వెంకీ మామ మధ్య ఉండేటటువంటి ఫన్ ఏదైతే ఉందో అది చాలా బ్రహ్మాండంగా క్రియేట్ అయ్యింది. అందరూ అనిల్ రావిపూడి సక్సెస్ అయ్యాడు. ఈ సంక్రాంతికి హిట్ అయితే మన మెగాస్టార్ గారు కొట్టారు. కానీ సంక్రాంతి విన్నరా అంటే మిగతా సినిమాల కోసం కూడా చెప్పాలి కదా, అవి చెప్పిన తర్వాత విన్నర్ ఎవరో తేల్ద్దాం, ఓకేనా? ఈలోగా లైక్ వేసుకోండి మన యొక్క ఛానల్కి. ఇక మూడో సినిమాగా విడుదలైనటువంటి సినిమా ఏంది? అనగనగా ఒక రాజు. నవీన్ పోలిశెట్టి గారు నటించినటువంటి చాలా బ్రహ్మాండమైనటువంటి సినిమా అనగనగా ఒక రాజు. యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది, ఒక రేంజ్లో ఇచ్చి పడేశాడు. చాలా కామెడీని అయితే పర్ఫెక్ట్గా చేసినటువంటి సినిమా అనగనగా ఒకరోజు. యూత్ మాత్రం చాలా బాగా ఆకర్షిస్తున్నటువంటి సినిమా, ఎంటర్టైన్మెంట్కి కొదవలేనటువంటి సినిమా, సంక్రాంతిలో ఇంటిల్లిపాది వెళ్ళి ఎంజాయ్మెంట్ చేసేటటువంటి సినిమా అనగనగా ఒక రాజు. నవీన్ పోలిశెట్టి గారు ఒక రేంజ్లో ఇచ్చేశాడు ఎంటర్టైన్మెంట్. అయినప్పటికీ సంక్రాంతి విన్నరా అంటే హిట్ బొమ్మే కానీ మిగతా సినిమాలు కూడా ఉన్నాయి కదా, అవి చెప్పిన తర్వాత చెప్పుకుంది. ఈలోగా మన యొక్క ఛానల్కి ఒక లైక్ వేసుకోండి. ఇక నాలుగో సినిమాగా విడుదలైనటువంటి సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఆ భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటటువంటి సినిమాని ఎవరు నటించారు? మన మాస్ మహారాజా రవితేజ గారు నటించారు. చాలా బ్రహ్మాండంగా డైరెక్టర్ గారు రవితేజని హ్యాండిల్ చేసినప్పటికీ కథలో అక్కడక్కడక్కడక్కడక్కడ కొన్ని కొన్ని లోపాలు ఉండడం వల్ల ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పటికీ, సాంగ్స్ బాగున్నప్పటికీ కథలో చిన్న లోపం ఉండడం వల్ల ప్రేక్షకులను ఎక్కడో ఊరే చాలా హిట్టు బొమ్మ కదా, ఎందుకురా ఇది ఇలా తీశాడు, ఇక్కడ ఇలా పెడితే బాగుండు, ఇక్కడ ఇలా పెడితే బాగుండు, ఇంకా కొద్దిగా కేరింగ్ తీసుకుంటే బాగుండు అనేటటువంటి స్పందన అయితే ప్రేక్షకుల నుంచి ఈ సినిమాకి వినబడింది. అయినప్పటికీ రవితేజ గారు చాలా బ్రహ్మాండంగా నటించారు. ఈ సంక్రాంతికి అయితే ఒక యావరేజ్గా ఉన్నటువంటి సినిమాగా ఈ భర్త మహాశయులకు విజ్ఞప్తి అనేటటువంటి సినిమా ఉంది. సంక్రాంతి విన్నరా అంటే మిగతా సినిమా కూడా ఉంది కదా, ఆ సినిమా చెప్పిన తర్వాత సంక్రాంతి విన్నర్ ఎవరో తేల్చుకుందాం. ఈలోగా చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్కి ఒక లైక్ వేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేయండి ఫ్రెండ్స్. మీ మోహన్ రాజు Jarugulla. యొక్క ఐదో సినిమాగా విడుదలైన సినిమే నారీ నారీ నడుమ మురారి. చాలా బ్రహ్మాండమైన సినిమా. ఇద్దరు హీరోయిన్ల మధ్య శర్వానంద్ అయితే దూసుకొచ్చాడు, మామూలుగా లేదో రచ్చ రంబోలా చేశాడు. ఈ సంక్రాంతిలో ఇద్దరు హీరోయిన్లని హ్యాండిల్ చేసి బ్రహ్మాండంగా ఇట్టు కొట్టినటువంటి చాలా బ్రహ్మాండమైనటువంటి హీరో మన శర్వానంద్ దుమ్ము దుమారం చూపాడు.
సైలెంట్గా వచ్చి సైలెంట్ ఇచ్చేసుకుని వెళ్ళిపోయాడు. మామూలుగా లేదు, వీర విహారం చేస్తున్నాడు. ఆడే మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది కామెడీ అయితే. ఇద్దరి అమ్మాయిల మధ్య కెమిస్ట్రీ అయితే హీరోయిన్ల మధ్య ఇచ్చి పడేశాడు డైరెక్టర్. చాలా బ్రహ్మాండంగా మంచి స్టోరీ, కొత్తగా స్టోరీ ఉంది, ఎక్సలెంట్ స్టోరీ, మామూలుగా లేదు. ఇప్పుడు వచ్చినటువంటి 5 సినిమాలని వేరే చేసుకుంటే విన్నర్ ఎవరు తేల్చడానికి ఒక లైక్ వేసుకోండి, సిటికలో వచ్చి చెప్పేస్తా. ఇక సంక్రాంతి విన్నర్ని తేల్చాలి కదా, 5 సినిమాల కోసం చెప్పాము. స్టోరీ పరంగా కానీ, డైలాగ్ డెలివరీ పరంగా కానీ, ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేయడంలో కానీ, అదేవిధంగా ప్రేక్షకుల్ని స్క్రీన్కి అలా ఆకట్టుకునేలా చేసినటువంటి సన్నివేశాలు ఏ సినిమాలో ఉన్నాయి అంటే నారీ నారీ నడుమ మురారి. చాలా బ్రహ్మాండమైనటువంటి కాన్సెప్ట్. శర్వానంద్ గారు చాలా డీసెంట్గా వచ్చి డీసెంట్ ఇట్టు కొట్టాడు. ఈ సంక్రాంతి విన్నర్ అయితే కలెక్షన్ పరంగా మనం చూడకూడదు. స్టార్ హీరోకి ఒక రకంగా ఉంటాయి, తర్వాత టైట్ 2 హీరోకి ఒక్కొక్క రకంగా ఉంటాయి, ఇంకొక కానీ కథాపరంగా అందరు ప్రేక్షకులు చూసిన వెంటనే చాలా బ్రహ్మాండమైన సినిమా ఏదైనా ఉంది అంటే అది నారీ నారీ నడుమ మురారి. ఈ సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అని చెప్పొచ్చు. చిన్న సినిమే కావచ్చు, కానీ కథపరంగా దమ్మున్నటువంటి సినిమా, అందరూ మెచ్చుకున్నటువంటి సినిమా నారీ నారీ నడుమ మురారి సంక్రాంతి విన్నర్. ఆ తర్వాత మన శంకర వరప్రసాద్ గారు, మన మెగాస్టార్ బాస్, మామూలుగా లేదు. కథలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, ఓల్డ్ స్టోరీ అయినప్పటికీ అనిల్ రావిపూడి గారు సంక్రాంతి విన్నర్ కదా, ఎప్పుడు కూడాను చాలా బ్రహ్మాండమైన కామెడీ కదా. కాబట్టి మన శంకర వరప్రసాద్ సెకండ్ సినిమాగా మనం ఖాతాలో వేద్దాం. థర్డ్ సినిమా అనగనగా ఒక రాజు, యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ మన నవీన్ పోలిశెట్టి. ఫోర్త్గా మన రాజా సాబ్, మన రెబల్ స్టార్ ప్రభాస్ ఒక రేంజ్లో ఉన్నది. అదేవిధంగా ఫిఫ్త్ సినిమాగా భర్త మహాశయులకు విజ్ఞప్తి. అన్ని సినిమాలు కూడా చూస్తే నిరాశపరచవు, అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ స్టోరీ పరంగా, ఒక కంటెంట్ పరంగా చూసుకునేటప్పుడు ఇలాంటివి మరి చెప్పక తప్పదు. ఓకే, ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, మీకు ఏ సినిమా సంక్రాంతి విన్నరో మీరు చాల్చాలనుకుంటే మనకి కామెంట్ సెక్షన్లో ఉంది, కామెంట్ రాయండి. ఇటువంటి వీడియోస్ కోసం మీ తమ్ముడు మీ మోహన్ రాజు జరుగుల ఫాలో అవుతారని కోరుకుంటూ ఇట్లు మీ యొక్క విధేయుడు శ్రేయభిలాషి మీ మోహన్ రాజు జరుగుల్ల.